సేవలు చెయ్యండి, మీరు సేవలు చెయ్యండి, సేవలు చెయ్యండి, మీరు సేవలు చెయ్యండి, సేవలు చెయ్యండి, మీరు సేవలు చెయ్యండి. కన్న తల్లికి జన్మభూమికి సేవలు చెయ్యండి,
కన్న తల్లికి జన్మభూమికి సేవలు చేయండి.
ఎక్కడ ఉన్నా కానీ ఏ దేశమేగినా కానీ,
ఎక్కడ ఉన్నా కానీ ఏ దేశమేగినా కానీ,
తల్లి తండ్రిని మరవద్దు, తెలుగు భాషను మరవద్దు,
తల్లి తండ్రిని మరవద్దు, తెలుగు భాషను మరవద్దు.
సేవలు చెయ్యండి, మీరు సేవలు చెయ్యండి,
సేవలు చేయండి, మీరు సేవలు చేయండి.
ఎక్కడ ఉన్నా కానీ ఏ దేశమేగినా కానీ,
ఎక్కడ ఉన్నా కానీ ఏ దేశమేగినా కానీ,
గతాన్ని మీరు మరవద్దు, పుట్టిన ఊరు మరవద్దు,
గతాన్ని మీరు మరవద్దు, పుట్టిన ఊరు మరవద్దు.
దానం ధర్మం చెయ్యండి, కీర్తిని మీరు పొందండి,
దానం ధర్మం చేయండి, కీర్తిని మీరు పొందండి.
పరోపకారం చెయ్యండి, సాయి దీవెన పొందండి,
పరోపకారం చేయండి, సాయి దీవెన పొందండి.
ప్రేమతత్వము పాటించండి, మంచి పేరు పొందండి,
ప్రేమ తత్వము పాటించండి, మంచి పేరు పొందండి.
ఎంత సంపాదించినా ఏమి చేశామన్నదే ముఖ్యము. సేవలు చెయ్యండి, మీరు సేవలు చెయ్యండి,
సేవలు చేయండి, మీరు సేవలు చేయండి.
కన్న తల్లికి జన్మభూమికి సేవలు చెయ్యండి, కన్న
తల్లికి జన్మభూమికి సేవలు చేయండి.
సేవలు చెయ్యండి, మీరు సేవలు చెయ్యండి,
సేవలు చేయండి, మీరు సేవలు చేయండి.
సద్గురు సాయినాథ్ మహారాజుకి సద్గురు సాయినాథ్ మహారాజుకి
జై, జై.
తప్పకుండా అందరూ కూడా ఇటువంటి మంచి అవకాశాలను సద్వినియోగపరుచుకొని ఆచరణలో పెడితే దాని ఫలితం అమోఘంగా ఉంటుంది.